నెలాఖరులోగా rythu bharosa డబ్బులు విడుదల. నెలాఖరులోగా rythu bharosa డబ్బులు విడుదల. ఈ నెలాఖరులోగానే రైతుల ఖాతాలకు rythu bharosa డబ్బులు అయితే జమ కాబోతాయి. అసెంబ్లీలో మంత్రి తుమ్మల ఈ విధంగా ప్రకటించారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నెలాఖరులోగా ఈ నెలాఖరులోగా రైతు భరోసాను రైతుల ఖాతాలో జమ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ప్రకటించారు. రైతులను మోసం దగా చేసిన బీఆర్ఎస్ పార్టీ సభ్యులకు రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. శాసనసభలో పద్దులపై చర్చ సందర్భంగా మంత్రి జోక్యం చేసుకొని మాట్లాడారనమాట. నాలుగు ఇప్పుడు తొలి ఐదేళ్లలో నాలుగు విడతలుగా రుణమాఫీ చేసిన రైతులు వడ్డీలు అయితే చెల్లించలేక నష్టపోయారన్నారు. మేము అలా కాకుండా ఒకసారి రుణమాఫీ చేశామన్నారు. ఇక ఏదైతే ప్రజెంటు రైతులకు సంబంధించిన rythu bharosa ఈ నెలాఖరులోగా రైతన్నల ఖాతాలో rythu bharosa నిధులైతే జమ అవుతాయని చెప్పేసి చెప్పారనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇంకా ఎవరికైతే rythu bharosa రాలేదో వారందరికీ కూడా ఈ నెలాఖరు లోపు ఈ రెండు మూడు రోజుల్లో వారి ఖాతాలకైతే జమ అయితే కాబోతోంది. సో ఇది తాజా సమాచారం అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.